Jabardast అనుకున్నారు. కామెడీ షో అంటున్నారు.
హ్మ్.
సో, మీకు ఎట్లాంటి థాట్స్ వస్తాయి? నేను ఎట్లాంటి సెట్ ఏస్తే వీళ్ళకి నచ్చుతది? అందులో ఎక్కువగా రెడ్ అన్నారు.
అవును.
చాలా రెడ్డే కనిపిస్తూ ఉంటది. ఆ రెడ్డే యూజ్ చేద్దామని ఎందుకు అనుకున్నారు?
అంటే రెడ్ అంటే అది యాక్చువల్‌గా నా థాట్ కన్నా అనుకోవడం, నా ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి మా గురువుగారు ఆయన మన ప్రీతం గారు డిజైన్ చేశారు.
ఓకే.
అప్పుడు రెడ్ కొంచెం బ్రైట్‌గా కనిపించడానికి దానికి అలాని తక్కువ బడ్జెట్ యాక్చువల్‌గా అది ఒక ప్రయోగం లాగానే చేశారని నేను అనుకుంటా.
కనిపిస్తది స్క్రీన్ మీదకి.
ఫస్ట్ అది యాక్చువల్ దానికి ముందు ఒక షో కొంచెం చిన్న తక్కువ ఆడిందది.
ఆ!
దాని తర్వాత ఈ షో ఎక్కింది.
ఓకే. హ్మ్.
దానికన్నా అదుర్స్ అని చిన్న అదుర్స్ కాదు. చిన్న పిల్లలది వీరా అని ఒకటొచ్చేది.
హ్మ్.
దాని తర్వాత అది కొంచెం తక్కువ అంత సక్సెస్ కాలేదు. దాని తర్వాతలోంచి వచ్చిందే ఇది ఇలా వచ్చింది.
హ్మ్.
అందుకని చాలా తక్కువ బడ్జెట్ ఎందుకు అంత చూద్దాం అన్నట్టుగా ఏసింది అది.
ఏసారు. ఓకే.
బడ్జెట్ ఎక్కువ పెట్టడం, చిన్న బడ్జెట్ సక్సెస్ అయితే చూద్దాం అన్నట్టుగా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టుకొని పెట్టారు.
హ్మ్. హ్మ్.
అది ఎవరు ఊహించని విధంగా అదొక ఇప్పటికి ఈ రోజుకి కూడా అది దాంట్లో ఆర్టిస్టులు గాని, ఇది గాని అంటే మాలాంటి వాళ్ళు తెలియకపోవచ్చులే గానీ దాంట్లో సక్సెస్ అయ్యి ఎక్కువ ఇదైనా కానీ గర్వంగా ఏంటంటే అది నేను ఫస్ట్ సెట్ నాకు అది చేయటం.
అసలు మామూలుగా కాదు వాళ్ళ. <chuckles> హ్మ్.
అలా ఫస్ట్ సెట్ చేశాను. 300 ఎపిసోడ్‌ల పైన చేశాను ప్రాబ్లమ్స్ రాకుండా.
కానీ మీరన్నట్టు ఇప్పుడు ప్రతి సీరీస్‌లో Jabardasth సీరీస్‌లో ఏడుకొండలు అనే పేరు డైరెక్టర్ గారి పేరు వస్తూనే ఉంటది.
ఆ! హ్మ్. <laughs> అవునా?
That's okay. ఆయన director.
Director manager, production manager, director Sanjeev గారు.
Famous ఆ! DOP manager. Oh! Production manager. హ్మ్. సో, వాళ్ళకి తెర మీద ఉన్న వాళ్ళు లేదా తెర వెనక ఉన్న వాళ్ళకి కొద్దిగా ఆ నేమ్స్ అనేవి వస్తున్నాయి.
ఫస్ట్
కానీ మీరు ఎనకాలుండి దాన్ని నడిపించి సెట్టేసిన భాగంగా నేనెందుకు నా పేరు గురించి, నా గురించి గాని ఎందుకు అనుకోవట్లేదని ఎప్పుడైనా బాధ ఉండేదా?
మన వర్క్ అది కాదు కదండీ. లే అట్లా ఎప్పుడూ లేదు. ఎందుకుంటది అసలు నా పని అది కానప్పుడు ఎందుకుంటది?
ఆ! ఆ! ఆ!
కెమెరామ్యాన్ కెమెరా వెనకాల కూడా ముందుంటానంటే ఎట్ట కుదిరిద్ది?
హ్మ్.
వెనకాల ఆయన పని చేయాలి కదా!
అవును.
నేను కూడా అంతే.
ఆ! ఎనకాల నుంచి సపోర్ట్ అయితే ఉండేది గానీ.
అంతే కదా! నా పని అదే. నన్ను పెట్టుకుందే అందుకోసం. నేను కెమెరా ముందు రావడానికి మీరున్నారు కదా!
హ్మ్. హ్మ్.
మీ పనే మీ వృత్తి అది.
ముందు రావడానికి కాదు సార్. మీ పేరు బయటికి రావడానికి.
పేరు అది అవసరం. ఎందుకు అవసరం?
అవసరం లేదనుకోలేదా?
పేరు ఆటోమేటిక్‌గా పని చేసుకోండి. మీరు పిలవరాదు ఇప్పుడు సంవత్సరాలకి?
<laughs> ఆ!
10 సంవత్సరాలు పిలిచారు కదా!
ఆ!
మనం కష్టపడితే 10 కాదు 15 ఏళ్ళ కింద పిలుస్తారు. మనం 10 పని లేకపోతే ఎవరు పిలవరు.
హ్మ్.
ఇప్పుడు నన్ను పిలిచారంటే మీరు ఏదో ఒకటి ఉండే పిలిచారు కదా!
అవును. హ్మ్.
మూరి పిలవరు. అంటే నా పని గురించేగా పిలిచింది.
మీరంత ఫీల్ అవ్వరు. హ్మ్.
నాకు అట్లా ఏమి ఉండదు. మనం చేసుకుంటా పోతే అదే వస్తాయండి.
<chuckles> కానీ తర్వాత 'Dhee show' sir.
ఎక్కడికి పోదు.
Very famous and popular 'Dhee' షోకి.
ఆ తర్వాత అది నమ్మి అది ఇచ్చిన తర్వాత ఆయనకి నమ్మకం వచ్చింది. అది కొంచెం సక్సెస్ అవ్వటం ఫాస్ట్ అవ్వంగానే మా వాళ్ళు కూడా షాక్ అయ్యారు.
హ్మ్.
అది పెద్ద ప్రాజెక్ట్. ఇదంటే మీరు అన్నట్టు చిన్నది.
హ్మ్. అవును.
అది బడ్జెట్‌లో గానీ, వర్క్‌లో గానీ చాలా పెద్ద ప్రాజెక్ట్. నేను ఒక టైంలో స్టార్టింగ్ డీల్ చేయాలంటే భయమేసింది కానీ వెంటనే ఇచ్చేసారు.
హ్మ్.
అది వేసిన 2 మంత్స్‌కే ఇది ఇచ్చారు.
హ్మ్. ఓహ్!
అంతే Jabardast చేసిన 2 మంత్స్‌కే నాకు మళ్ళీ వెంటనే Dhee 6 సీజన్ స్టార్ట్ చేశారు.
హుహుహుహు.
అది రాహుల్ నంబియార్ గారు ఆయన డిజైనర్ చేశారు. లక్కీగా ఏంటో తెలియదు కానీ దానికి నంది అవార్డు వచ్చింది. ఆ సెట్‌కి, సెకండ్ సెట్‌కి.
ఓహ్! ఓకే.
అప్పుడు గవర్నమెంట్ టైంలో ఇచ్చారు.
అందుకేనా మిమ్మల్ని అందరూ నంది నంది అని పిలుస్తారంట?
మా ఫ్రెండ్స్ అటు కొంచెం అటు పిలుస్తూ ఉంటారు కొంతమంది.
<laughs> ఆ!
అది వచ్చిన తర్వాత అది కూడా అది పెద్ద టాస్క్ అండి. ఇదంటే స్కిట్లు చెప్తారు ముందు, జస్ట్ వాటికి సామాన్లు తీసుకొస్తుంటే పని చేస్తాం.
ఆ!
కానీ ఇది పెద్ద టాస్క్ ఉంటుంది. ఢీ అనేది డాన్స్ మాస్టరు ఆయన ఒకటి అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
కానీ కాన్సెప్ట్ ముందు పరంగానే డైరెక్టర్ మాతో మాట్లాడిస్తారు.
హ్మ్. హ్మ్.
మాట్లాడిస్తే ఇట్లా అనుకుంటున్నాము, ఇంత హైట్‌లోంచి దూకాలి ఇట్లా అంటే, అది పాసిబుల్లా కాదా?
హ్మ్.
లేకపోతే దాన్ని మనకున్న స్టేజ్ విడ్త్‌కి దానికి సరిపోతుందా? సపోర్ట్ చేస్తదా? ఇయన్నీ ఉంటాయి. ఇంతకుముందు చిట్టి మాస్టర్ గాని, ఆ తర్వాత చిన్నాడు వాడి పేరు సాయి తేజ, వీళ్ళు ఎక్కువ స్టార్టింగ్‌లో వీళ్ళు బాగా చిన్నపిల్లలతోటి కదా!
హ్మ్.
ఎక్కువ ప్రాప్స్ యూజ్ చేసి చేసేవాళ్ళు.
హ్మ్.
మాకు మళ్ళీ ఒక 10 డేస్ ముందు నుంచే వర్క్ ఉంటది.
ఓకే. అంటే ఇప్పుడు నెక్స్ట్ వారంలో dhee show సీరీస్ జరుగుతుంది.
వర్క్ ఉంటది.
మీకు ఎన్ని రోజుల ముందు చెప్తే మీరు ప్రాపర్టీస్ కానీ, సెట్స్ కానీ రెడీ చేసిస్తారు?
ఇప్పుడు ఢీ అంటే ఇప్పుడు అంతేనండి. వాళ్ళు 1 వీక్ ముందు చెప్తా ఉంటారు. 1 వీక్ కొన్ని అయితే అప్పుడప్పుడే చెప్తా ఉంటారు.
1 వీక్ ముందే చెప్పేస్తారు.
పాసిబుల్ చేస్తా ఉంటారు.
ఓహ్!
అంటే నేను చేస్తుంటా అంటే 1 వీక్ అంతే. 1 వీక్ 10 డేస్ బిఫోర్ చెప్తా ఉంటారు.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం పాసిబిలిటీని బట్టి ఎక్కువ పెద్దవి ఉంటే చెప్తూ ఉంటారు. అప్పటికప్పుడు 2, 3 డేస్ ముందు కూడా చెప్తా ఉంటారు.
హ్మ్.
అంటే వాళ్ళ కాన్సెప్ట్‌ని బట్టి, థీమ్‌ని బట్టి చేసేవాళ్ళం.
అంటే మీరు షో జరిగేటప్పుడు అక్కడున్నారు. సెట్ ఏసుకొని వెళ్ళిపోవడమే. లేదంటే షోతో పాటు మీరు కూడా అక్కడ ఉండాల్సిందేనా?
అంటే ఇంతకుముందు మల్లెమాల చేసినప్పుడు నేను ఇప్పుడంటే బయటకొచ్చేసినాక మేము సెట్టేసి వెళ్ళిపోతాం.
షో అయ్యే వరకు.
అడిగితే చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు అంతకుముందంటే మేము అక్కడ ఉండేవాళ్ళు చేసేవాళ్ళం కాబట్టి కంపల్సరీ దాని మెయింటెనెన్స్ కూడా నేనే చూసుకునేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాప్స్ అది కూడా మేమే చూసుకునేవాళ్ళం.
హ్మ్.
సెట్ ఏసేసినా కూడా వాళ్ళకి ఏమేం కావాలి, మళ్ళీ షెడ్యూల్ జరుగుతూ ఉంటాయి కదా!
హ్మ్.
అయన్నీ చూసుకునేవాళ్ళం.
హ్మ్. మల్లెమాలతోటి మంచి అసలు బ్రేకప్ లేని రిలేషన్ ఉండే.
మంచి ఉండేదండి.
కానీ ఆ సంస్థ గురించి, ఆ సంస్థలో చేసిన వాళ్ళు చాలా మంది బయటకొచ్చేసిన తర్వాత ఎందుకు మల్లెమాల అంటేనే విరుద్ధంగా మాట్లాడుతున్నారు?
ఇవి ఒకరికొకరు నచ్చిద్దండి. అట్లా ఏం లేదు. నాకు నచ్చింది నాకు బాగానే ఉంటది. ఏం ప్రాబ్లమ్ లేదు.
హ్మ్. హ్మ్.
కానీ అందరిని అందరం మెప్పించలేం కదా!
హ్మ్.
ఇప్పుడు ఆర్టిస్టులకి చేసే వాళ్ళకిచ్చే ఇంపార్టెన్స్ ఒకలాగా ఉంటది. టెక్నీషియన్స్‌ది ఒకలాగా ఉంటది. వాళ్ళని మమ్మల్ని కలపటానికి లేదు.
హ్మ్.
ఎందుకంటే మేము ఎంప్లాయీస్.
హ్మ్.
మనం చూసే విధానం వేరే ఉంటది. వాళ్ళని చూసే విధానం వేరే ఉంటది. ఎందుకంటే వాళ్ళు ఒకసారి వచ్చిపోతూ ఉంటారు. తర్వాత పేమెంట్స్ ఉంటాయి. మాకు అలా కాదు కదా!
హ్మ్.
మేము ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఉండాలి ఎంప్లాయీస్ కాబట్టి కాంపౌండ్‌లో షూటింగ్ అయిపోతే మళ్ళీ కాంపౌండ్‌లోనే ఉంటాం.
హ్మ్.
మళ్ళీ అందరూ ఇక్కడిక్కడ తిరుగుతూనే ఉంటాం కదా! వాళ్ళని షూటింగ్ అని వెళ్ళిపోతారు.
హ్మ్.
వాళ్ళు చేసే ట్రీట్మెంట్ వేరే ఉంటది. మనకి చేసే ట్రీట్మెంట్ మాకైతే ఎంప్లాయీస్‌గా ఎవరికీ ఏం ఇబ్బంది మాకైతే లేదు.
హ్మ్. ఎవరితో ర్యాపో బాగా ఉండేది మీతోని?
<chuckles>
అక్కడ?
రేపంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ పిల్లలు.
అంటే లైక్ చాలా మంది ఆర్టిస్ట్‌లున్నారు. సుడిగాలి సుధీర్ దగ్గర నుంచి రాకెట్ రాఘవ.
ఆర్టిస్ట్‌లేనా? ఆర్టిస్టులు అందరూ బాగానే ఉంటారు. ఎందుకంటే మేమే థీమ్ చేయాలి కాబట్టి, ఎందుకంటే వాళ్ళు కూడా మాతోనే డిస్కస్ చేసేవాళ్ళు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాన్సెప్ట్ అనగానే ఇప్పుడు డైరెక్షన్ డిపార్ట్మెంట్ చెప్తే వాళ్ళు చేస్తారు.
హ్మ్.
అలానే బాగా ఎక్కువ ఇంట్రెస్టింగ్. హాయ్ సార్ అంటే హాయ్ సార్ అంటారు.
హ్మ్. హ్మ్.
కొంచెం దగ్గరగా ఉన్నవాళ్ళు పలకరిస్తారు. ఇప్పుడైనా ఇప్పుడు మా టీవీలో నేను చేస్తున్నాను. మా టీవీలో కూడా ఉంటే బయటకు వచ్చేసిన ఇక్కడ కనిపిస్తే వాళ్ళు ఈవెంట్స్‌కి వస్తూ ఉంటారు కాబట్టి వస్తే మంచిగా పలకరిస్తారు.
హ్మ్.
ఒక 2 నిమిషాలు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు.
హ్మ్.
అలా ఇప్పుడు ఏ షోకి వెళ్ళినా అందరూ మనోళ్ళే కాబట్టి ఏ షోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వీళ్ళే తిరుగుతూ ఉంటారు.
ఓకే. హ్మ్.
నేను ఒకళ్ళు జెమినీలో చేసినా, జీలో చేసినా, మాలో చేసినా వీళ్ళే మొత్తం తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఏ చిన్న కంపల్సరీ ఒక షోలో వీళ్ళు ఉండాల్సిందే. <chuckles> Jabardast ఢీ వాళ్ళు ఉండారు రాపోయినా ఢీ మాస్టర్లు కూడా మాకు వస్తూ ఉంటారు.
<laughs>
ఇప్పుడు చేసే ఈవెంట్లు కూడా ఢీలో చేసే మాస్టర్లే.
ఓకే. కానీ షోస్ అంటే రెగ్యులర్.
పరిచయం.
కానీ ఎప్పుడైనా సెమీ ఫైనల్స్, ఫైనల్స్‌లో it will be a task అనే చెప్పుకోవాలి.
ఫైనల్స్ అంటే మీకు ఒకటి చెప్తాను అది.
ఎందుకంటే సెలబ్రిటీస్ అందరూ వస్తూ ఉంటున్నారు గదా!
అవును. అవును.
అలాంటి ఏమైనా సిట్యుయేషన్ ఎదుర్కొనే సంఘటనలున్నాయా?
అవునవును. ఒకటుందండి. అది ఎలా అంటే నితిన్ భరత్ మీకు తెలుసు కదా!
హ్మ్.
వాళ్ళప్పుడు సంజయ్ గారి తర్వాత వాళ్ళు డీల్ చేస్తున్న టైంలో ఫైనల్స్‌కి Rajamouli గారిని తీసుకురావద్దని అనుకున్నారు.
ఓకే. ఆ!
శ్యామ్ గారు వెళ్ళి మాట్లాడారు. Rajamouli గారు వస్తా అన్నారు.
హ్మ్.
అప్పట్లో ఆయన మంచి అసలు ఈ టైము అసలు ఆయన చూడటము, మాట్లాడడం అనే విషయం మామూలు విషయం కాదు అది.
అవును. <chuckles>
అట్లాంటి టైంలో ఆయన్ని ఎలా తీసుకురావాలి, లోనికి ఎంట్రీ అనేది ఒక పెద్ద గ్రాండ్‌గా ఉండాలి, ఆయన మర్చిపోకూడదు మనం చేసేది అని ఒక మీటింగ్ పెట్టి, సరే వీళ్ళందరూ ఒక ఎలిఫెంట్ని తీసుకొద్దాం అనుకున్నారు.
ఓహ్!
అంబారీ మీద ఊరేగిద్దాము అని అంటే ఇంకా 2 డేసే ఉంది ఫైనల్స్‌కి.
ఓహ్! హ్మ్.
మేము ఫైనల్ ప్రాప్స్‌లో బిజీ బిజీగా ఉన్నాము.
హ్మ్.
సరే ఎలిఫెంట్ వాళ్ళు తీసుకొస్తాం, మనకు పని ఏముందని నేను అనుకున్నా.
హ్మ్.
ఇంకా నితిన్ భరత్ మీటింగ్కి వెళ్ళారు. మధ్యాహ్నానికి సీరియస్గా కోపంగా వచ్చేసారు. ఏమైంది అన్న, ఏమైందంటే ఎలిఫెంట్ రావట్లేదు, మేనేజర్ వస్తుందని చెప్పాడు, ఇప్పుడేమో రావట్లేదు, ఏదో సంథింగ్ టెక్నికల్ ప్రాబ్లం, అంటే పర్మిషన్స్ ఏ ఉంటాయి కదా.
ఏం జేయాలి? ఆ! హ్మ్.
ఇప్పుడు మనమే చేయాలి, మనం చేయాలంటే ఎలా చేస్తాం, నువ్వే ఆలోచించి ఏం చేద్దాం, ఎలా చేద్దాం.
హ్మ్.
చిట్టి మాస్టర్ అప్పుడు ఈ ఎంట్రీ కూడా ఏమైనా ప్లాన్ చేద్దాం, ఇద్దరం కలిపి మనం ఒక ఎలిఫెంట్ లాగా తయారు చేద్దాం, దాన్ని వాళ్ళ పైన ఎక్కిద్దాం, ఒక ప్లాట్ఫామ్ తయారు చేసి.
హ్మ్. ఓహ్!
అంటే అప్పుడు 2 డేస్ టైం ఉంది, ఎప్పుడు రిహార్సల్ చేయాలి, ఏం చేయాలి, ఇంక 2 డేస్ నిద్రలేదు.
ఆ! ఆ!
ఇంకా లోన్ ఏమన్నారు, లోన్ ప్రాపర్టీ ముందు వదిలేసేసి మనం ఆయన తీసుకొచ్చి లోన్ స్టేజ్ దగ్గర తీసుకెళ్ళే బాధ్యత మనది, దానికి ఆయన గుర్తుపెట్టుకోవాలి ఆయన కంపల్సరీ అని అనుకున్నాము.
<chuckles> ఆ!
ఇంకా డే అండ్ నైట్ అప్పటికప్పుడు ప్లాన్ చేసి ఇంటికి లేదు, ఇక 2 డేస్ ఇక్కడే ఎలిఫెంట్ని ఒక కాళ్ళు, లెగ్స్, సైడ్ పార్ట్స్ అని ఒక పార్ట్లా తయారు చేస్తాం. అది సాంగ్లో ఏమైందంటే అన్ని తీసుకురాగా ఎలిఫెంట్ ఫామ్ అవుతుంది.
ఓహ్!
ఎలిఫెంట్ ఫామ్ అయిన తర్వాత మళ్ళీ దానిపై ఎక్కడానికి ఒక మనుషులు పట్టుకున్న లిఫ్ట్ స్టెప్స్ అనమాట.
ఆ!
ఆ స్టెప్స్ కూడా మళ్ళీ ఏంటి తీసుకెళ్ళి అక్కడ ఎలిఫెంట్ రెడీ అయ్యాం కానీ ఈ స్టెప్స్ని పెట్టుకోవాలి.
హ్మ్.
ఆయన అది ఎక్కి పైన సింహాసనం మీద కూర్చుని ఒక 20 మీటర్స్ నడవాలన్నమాట.
పైన కూర్చోవాలి. ఆ!
చేసాం, రిహార్సల్ చేసాం, రిహార్సల్ చేసాం. ఎక్కుతాడో ఎక్కడో, ఎక్కుతాడో ఎక్కడో మళ్ళీ, ఎందుకంటే అదొకటి ఉంటుంది, హ్యూమన్ మీద ఎక్కాలి కదా, మనిషి మీద కింద మనుషులు పట్టుకుని ఉంటారు.
ఆ! ఓహ్!
ఆయన వచ్చాడు, చూశాడు, మేము ఏదనుకున్నాం అదే అనుకున్నాడు ఆయన కూడా.
ఆ!
ఎక్కనన్నాడు ఫస్ట్, ఎందుకు మనుషుల మీద కదా బాగోదు, కింద మనుషులు పోతే నేను ఎక్కడం ఏంటి అని ఒకటి ఉంటుంది కదా ఎవరికైనా.
ఆ! అవును. అవును.
ఒకప్పుడు ఎక్కి పల్లకీలు ఇప్పుడు కాదు కదా.
హ్మ్.
ఆయన ఎక్కనంటే అది ఆర్టిస్టులు అంటే మూయటం అనేది కదా కాన్సెప్ట్, అది ఎలిఫెంట్ రెడీ చేయడం మనుషులు కావాలి కదా.
హ్మ్.
శ్యామ్ గారు ఏం కాదు ఎక్కండి అని అప్పుడు మా చిట్టి మాస్టర్ ఎక్కి చూపించాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఓకే అన్నాడు. అది ఓకే అన్న తర్వాత ఆయన ఎక్కి దిగిన దాకా అందరికి టెన్షన్.
హ్మ్.
ఆయన ఎక్కి దిగిన తర్వాత మేము ఏదైతే అనుకున్నాం, ఆయన మైక్ తీసుకుని ఫస్ట్ మైక్ అంతా మాట్లాడుతున్నా కూడా నాకు ఇలాంటి welcome చెప్తారని అనుకోలేదు, అది మీ టీం అందరికీ కంగ్రాచ్యులేషన్స్ అని ఆయన మంచిగా చెప్పి మాట్లాడి చాలా హ్యాపీ అనిపించింది అప్పుడు.
<laughs> ఆ! <chuckles> ఆ!
అంటే మన వాళ్ళంతా, ఎందుకంటే టీం అది ఎవరికి తెలియదు.
అవును.
చాలా కష్టపడ్డాను దానికి. అసలు రిహార్సల్ చేసి ఆయన ఎక్కుతాడు, ఇంత చేసిన ఎక్కనంటే ఎందుకంటే ఎందుకు ఎక్కననే కాన్సెప్ట్ అదే మనుషులు మోస్తున్నారు.
అదే గదా! మనుషులు మోస్తున్నారని.
మనుషులు ఫ్లాట్ మనుషులు కనపడరు, మళ్ళీ మనుషులకి ఆ బాడీ అంతా వచ్చేస్తుంది.
హ్మ్.
మీరు అది చూస్తే అర్థమవుతుంది.
అవును.
ఎలిఫెంట్ రెడీ అవుతుంది.
హ్మ్.
ఎలిఫెంట్ అయిన తర్వాత మళ్ళీ దానికి పైకి ఎక్కాలి మనిషి, ఎలా ఎక్కుతాడు స్టెప్స్, అది కూడా మనుషులే మోస్తారు. అది నేను ఎలా ఎక్కుతాను అనేది కాన్సెప్ట్ కూడా ఆయన కూడా అనిపించింది. అనిపించి ఎక్కన్నాడు కానీ అలా అనుకోవద్దు, అది అది కాన్సెప్ట్, అది మనుషులు పట్టుకోవడం చేయటం విడిపోవడం అంటే అప్పుడు ఎక్కిచ్చాడు ఆయన.
హ్మ్. మొత్తానికి హిట్ అయింది. ఆ!
ఇక చాలా టెన్షన్ పడ్డాం అందరం.
ఆ!
అప్పట్లో ఆయన చాలా ఇది కదా, ఆయన ఆ టైం అప్పుడే బాహుబలి టైం అనుకుంటా, అది చాలా ఇది ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన లోనికి వెళ్ళిపోయేదాకా మాకు టెన్షన్.
హ్మ్.
నేను లోనికి వెళ్ళి ఇంకా పని చేయలేదు, నేను ఇంకా రిలాక్స్ అయిపోయాను.
హ్మ్.
ఇంకా లోనికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చూసుకుంటా అన్నారు.
<chuckles>
అది చాలా హ్యాపీ అనిపించింది.
ఆయన ఎక్కే వరకు టెన్షన్ పడ్డారు మొత్తానికైతే.
ఎందుకంటే ఇంకోటి ఏంటంటే మొయ్యాలి మనుషులు, వీళ్ళు ఇటు పడేస్తే కరెక్ట్ బ్యాలెన్స్ ఉండాలి, సపోర్ట్ ఏం లేదు.
అవును. హ్మ్.
చైర్ ఫిట్ చేసాం వుడ్కి, ఫిట్ చేసినా కూడా వీళ్ళు సరిగ్గా నడపలేదు అనుకోండి, అది పైన సపోర్ట్ ఏం లేదు, ఓన్లీ పంకు నడుచుకుంటే వెళ్తుంది, కింద వీల్స్ కదా మనుషులే మోస్తున్నారు దాన్ని.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ అంత పెద్ద ఆయన ఏదైనా అయిందనుకోండి అందరికీ చుట్టుకుంటుంది, మామూలుగా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసినందుకు నాకు, చేపించినందుకు వాళ్ళకి, <laughs> డైరెక్టర్లకి.
<chuckles> ఆ! అదో పెద్ద టాస్కే అనుకోవచ్చు ఇంకైతే.
మా పెద్ద టాస్క్. ఇప్పటికి నాకు మర్చిపోని టాస్క్ అంటే అదే. చాలా ఎందుకంటే అంత ఆయన దాని మీద తీసుకెళ్ళడం అనేది చిన్న విషయం కాదు.
<laughs>
ఏదో చైర్లో కూర్చొని తీసుకెళ్తాం కాకుండా మనుషులు మోయడం, ఎవరిదన్నా ఒక కాలు బేనుకో లేకపోతే ఏదో అయ్యో ఇదైంది అనుకోండి చాలా డేంజర్ కదా.
అవును. హ్మ్. అయింది. అవును. హ్మ్.
చాలా రిస్క్ చేసామనుకోవాలి అది.
హ్మ్.
అది వాళ్ళ థాట్, డైరెక్టర్ గారి థాటు. తర్వాత అలాగే ఎన్టీఆర్ కూడా చేసాం. అలాగే ఎన్టీఆర్ కొంచెం పర్లేదు, కానీ ఎక్కువ పెద్దదంటే ఇండియా నేను ఎక్కువ బాగా గుర్తుండిపోయేది.
ఓహ్! హ్మ్. 2 డేస్‌లో రిస్క్ చేసి ఆ!
కష్టపడాను 2 డేస్లో చేసి రిస్క్ చేసాం.
ఆ!
రిస్క్ చేసినందుకు ఆయన ఎక్కి దిగినందుకు మాకు చాలా హ్యాపీ అనిపించింది.
చాలా హ్యాపీ అనిపించింది. ఆ!
ఎక్కరామనుకున్నాం, సరే ఎక్కపోయినా చేసేది ఏం లేదు, కానీ ఎక్కి దిగినందుకు చేసిన దానికి ఫలితం దొరికింది.
<chuckles>
ఆయన మైక్ పట్టుకుని మళ్ళీ మా అందరికీ విషయం చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అది బాగా మంచి హ్యాపీ అనిపించే విషయం.
సూపర్. సూపర్ అది. <chuckles>
తర్వాత డైరెక్టర్ కూడా బయటకు వచ్చి చాలా thanks అన్న, thanks అన్న, అసలు మనం అనుకోలేదు ఇందాక, మన ఆయన మనసులో అనుకుంటే బాగుంటుంది అనుకున్నా, కానీ ఆయన మైక్ తీసుకుని మాట్లాడాడు.
హ్మ్. అవే అవే మనకి హ్మ్.
అది చాలా బాగా ఇదైంది.
హ్మ్.
అదొక మంచి మా వీటిలో ఎక్కువ పెద్దదంటే అదొకటే. తర్వాత చాలామంది ఆర్టిస్టులు చేశాము.
హ్మ్.
ఎన్టీఆర్ గారు వచ్చారు, ఎన్టీఆర్ గారు చేశాము.
అవునవును.
అంతకుముందు ప్రభుదేవ గారు వచ్చినప్పుడు కారు కూడా లోనికి వెళ్ళిపోద్ది ఫ్లోర్లోకి, అక్కడ సెట్లోకి వచ్చి లోన్ ఆయన దిగి చేస్తారు D6కి వచ్చినప్పుడు.
<laughs> ఆ! ఆ! సో, అలాంటి ఫీట్లు చాలానే చేసున్నారు మొత్తానికి.
చాలా ఉన్నాయండి అలాంటివి. చాలా చాలా చేసాం.
<laughs> రమేష్ గారు.
ఫీట్లే ఎక్కువ ఫీట్లే ఉండే, డీలో అంటే ఫీట్లు ఉండే, jabardast లాంటిదంటేనేమో స్కిట్లు.
ఆ! హ్మ్.
అది మీకు దానికి ఎంతసేపు డోర్లు, ఇల్లు, సెటప్లు, ఎప్పుడన్నా పెద్ద పెద్ద కడిగి సెటప్ లాంటిదో అలా ఎప్పుడన్నా స్పెషల్ ఉండేవి, రెగ్యులర్గానే ఉండేవి.
హ్మ్. అవును. హ్మ్. అంతే. హ్మ్.
అందరూ సపోర్ట్ బాగా చేసేవాళ్ళు, శ్యామ్ గారు కానీ వీళ్ళు కానీ నమ్మకంగా వదిలేసేవాళ్ళు.
సో హ్మ్. సక్సెస్ అయిపోయారా? ఇంకా అయ్యో!
సక్సెస్ అనేది ఇంక వాళ్ళు బయట మీరు చెప్పాలి, మాకే మేము చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం అంతే.
<laughs> 15 సంవత్సరాల టీవీ షో ఇండస్ట్రీలో రమేష్ గారి పేరు నందికొచ్చిందంటేనే అనుకోవచ్చు గదా!
12, 13 టీవీ <laughs> అవునండి.
రమేష్ గారు.